అందరికీ హాయ్ అండి, నేను మీ అనసూయ. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. గుమ్మడికాయలు హార్వెస్ట్ చేసినాం కదా, ఈ రెండు గుమ్మడికాయలు ఈ బూడిద ఉంటుంది కదా, ఇదంతా గీకేసుకొని కట్ చేసుకుందాం. కాబట్టి నేను గింజ అంటే ఇవన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసి గింజలన్నీ వేరు చేసి ఇదంతా తురుము తురుముకోవాలి. ఇప్పుడు తురుముకు ఓకే, ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ వాటర్ వస్తుంటాయి కదా, ఈ వాటర్ అనేవి మనం గ్లాసులోకి వడగట్టుకొని తాగితే ఒంటికి చాలా చాలా మంచిది అనమాట. నేనైతే మాత్రం ఇట్లా గ్లాసులో పోసేసుకొని తాగేస్తాను. ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్ అంటారు దీన్ని. ఇది తాగడం చాలా చాలా మంచిది ఒంటికి, అన్ని రకాల రోగాలకి, సర్వరోగ నివారణ అంటారు కదా, ఆ టైప్ అనమాట. B P, sugar, cholesterol, gas trouble, plus కడుపులో అజీర్తి ఏదైనా సరే అన్నిటికీ ఒకటే మందు అనమాట మన. కాబట్టి ఇందులో సి విటమిన్ ఉంటుంది, డి విటమిన్ ఉంటుంది, ప్రోటీన్స్, మినరల్స్, కాల్షియం, ఐరన్, ప్రతి ఒక్క విటమిన్స్ మినరల్స్ ఉంటాయి. కాబట్టి మన ఒంటికి చాలా చాలా మేలు చేస్తుంది. ఓకే, ఈ జ్యూస్ నేను తాగేస్తాను, బాగుంది. కొంతమందికి ఈ టేస్ట్ నచ్చదు, అంటే కొంచెం తేనె కలుపుకొని నిమ్మకాయ రసం కలుపుకొని కొంచెం ఫ్లేవర్ మారుద్ది కదా, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ, అప్పుడు అట్లా తీసుకోవచ్చు. ఇట్లా పరిగడుపున పొద్దు పొద్దున పరిగడుపున మీరు గుమ్మడికాయ రసం జ్యూస్ కనుక తాగితే ఆరోగ్యం అంతా మీదే అనమాట. అలవాటు చేసుకోండి.